హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా. I hope మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. సో ఇవాళ మార్నింగ్ లేచి ఫ్రెష్ అయిపోయి పూజ దగ్గర కూడా రెడీ చేసేసాను. బయట చూసారు కదా ఎలా ఉందో, రోజు రోజుకి చాలా ఎక్కువైపోతుంది. నా ముత్యాల ముగ్గు చూసేయండి. ఇక నేను ఒకసారి రెడీ అయిపోయినాకైతే వీడియో అయితే షూట్ చేస్తున్నా. ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసుకోవాలి. హవి వాళ్ళు పడుకుని ఉన్నారు. ఫస్ట్ రెండు రోజులు అయితే పాపం బాగా లేచాడు, లెగవడం అరవడం అట్లా చేశాడు. కానీ ఒక రెండు రోజుల నుంచి లెగవట్లేదు, అరవట్లేదు, వాళ్ళ నాన్న విసిగించట్లేదు. ఇక్కడ నేనైతే ఇప్పుడు పూజ చేసుకోవాలి. ఈరోజు బ్రహ్మ ముహూర్తంలో నేను ఏమేమి పనులు చేసుకున్నాను హవి నిద్ర లేచేలోపు. అండ్ ఈరోజు నాకు చాలా సర్ప్రైజ్లు అయితే ఉన్నాయి. అండ్ ఒక లుక్ కూడా రీక్రియేట్ చేశాము. సో ఈ వీడియో మాత్రం అస్సలు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా చాలా బాగుండిద్ది. సో ఎక్కువ టైం అయితే మీరు కూడా చూడలేకపోతున్నారని నేను ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ లోపే వీడియో ఉండేలా చూసుకుంటున్నా. సో that మీకు కూడా ఇంట్రెస్టింగ్గా ఉంటుందని చెప్పి. టైం ఇప్పుడు ఫోర్ థర్టీ ఫైవ్ అయింది. నేను త్రీ థర్టీకి నిద్ర లెగుస్తున్నా. లేచి ఇల్లు ఊడ్చుకొని మాప్ పెట్టుకొని నేను రెడీ అయ్యి ఇంకా పూజ దగ్గర రెడీ చేసుకోవడానికి నాకు వన్ అవర్ టైం పడుతుంది. సో ఇక్కడ స్వామివారికి కూడా అంతా రెడీ చేసేసుకున్నాను. ఇంకా దీపారాధన చేసేసుకొని పూజ చేసుకోవడమే. అయితే నాకు ఒకళ్ళు నిన్న కామెంట్ చేశారనమాట, పువ్వులు లేవు, అక్షింతలు లేవు, బొట్టు లేదు అని చెప్పేసి. నాకు ఒకటి ఒకటి ఏంటంటే అన్నీ తెలిసిన వాళ్ళు అమావాస్యకి చచ్చిపోయారంట, ఏమి తెలియని వాళ్ళు పౌర్ణానికి చచ్చిపోయారంట. అంటే దేవుడికి మనం మనస్ఫూర్తిగా ఏ చేయాలి కానీ అలా చేయాలి ఇలా చేయాలి అనేది అంతా ఏం ఉండదని నా ఉద్దేశం. నాకు తోచినట్టు నేను చేస్తా, అలానే పిచ్చి పిచ్చిగా అయితే చేయలేను. నాకు వీలైనట్లు నేను చేస్తాను, అలా అని పిచ్చిగా అయితే చేయను, అదైతే నేను ఒప్పుకుంటా. సో నాకైతే చాలా రూల్స్ ఏం తెలియదు, నేను సింపుల్గా చేసుకుంటాను అంతే. సో ఇక్కడ వచ్చేసి హాట్ వాటర్ అయితే తాగిస్తున్నా. హెడ్ బాత్ చేశాను ఈరోజు. ఇంకా జుట్టు ఆరట్లేదు, ఈ ఈ వింటర్ సీజన్ కదా, మరీ ఇంకా అట్లాగే పెట్టేసుకొని జలుబు వచ్చేసింది అనుకో, ఇంకా నాకు వచ్చిందంటే అవి కూడా వచ్చేసిద్ది. అందుకని ఇంకా నేను ముందు హాట్ వాటర్ అయితే తాగిస్తున్నా. సో వాయిస్ ఓవర్ ఇవ్వాలైతే ఫస్ట్ పూజ అయిపోగానే వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేసాను లాంగ్ వీడియోకి, అలాగే షార్ట్స్కి. నిన్న చూసారా లాంగ్ వీడియో మీరు? ఆ లాంగ్ వీడియోలో ఎలా ఫ్రాడ్ చేస్తున్నారు ఏంటి అని చెప్పి అయితే చెప్పా, చూడకపోతే ఎవరైనా చూడండి. దాని తర్వాత వచ్చేసి ఫ్రిడ్జ్ అయితే చాలా దుమ్ముగా ఉంది అసలు. సో ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేసుకుంటున్నా. చాలా డేస్ అయిపోయింది ఫ్రిడ్జ్ క్లీన్ చేయక కూడా. సో అవి వాళ్ళ నాన్నైతే ఇంకా నిద్ర లెగవలేదు. మీరు కూడా ఇంతేనా? ఫ్రిడ్జ్ పక్కన ఓ కవర్స్ పెట్టేసా నేను, అదొక సందును మొత్తం ఫిల్ చేసి పెట్టేసా. సో ఫ్రిడ్జ్ మాత్రం నీట్గా తుడిచేసుకున్నా. తుడుచుకుంటే చాలా ఫ్రెష్గా అనిపించింది కదా ఏదైనా సరే. సో ఇంకా దాని తర్వాత గబగబా పనులన్నీ కంప్లీట్ చేసుకోవాలి, ఎందుకంటే నేను ఇవాళ ఒక లుక్ అయితే రీక్రియేట్ చేయాలి. అండ్ మా ఆయన ఉన్నప్పుడే వీడియోస్ కూడా తీసుకోవాలి. నాకైనా నేను ట్రైపాడ్ పెట్టి తీసుకుంటే అంత లుక్గా రావట్లేదు, బ్రైట్నెస్ సరిపోవట్లేదు, అండ్ అసలు సరిగా కనిపిస్తున్నానో లేదో అని డౌట్ అనమాట. అందుకే నేను మా ఆయన ఉన్నప్పుడే మా ఆయన బుర్ర తినేస్తున్నా. ఇంతలోపు నేను చిలకడ దుంపలు ఉంటే, I mean sweet potato ఉంటే అవైతే వాటర్లో వేసి ఉంచా, మట్టి ఏమన్నా ఉన్నా కాస్త నానితే తొందరగా వచ్చిద్ది అని చెప్పేసి. ఇక ఇడ్లీలకి కూడా పెట్టేస్తున్నాను. ఇడ్లీలు పెట్టేసి ఆ చట్నీ వచ్చేసి కొబ్బరి ఉంది కదా, కొబ్బరి చట్నీనే మూడు రోజులకి సరిపోయిద్ది. ఇడ్లీ పిండి ఈ రోజుతో అయిపోతుంది. రేపటికి టిఫిన్ అయితే ఏం వేయాలనుకోవట్లేదు, ఇంకా వీకెండ్ తెలిసిందే కదా, ఏదో ఒకటి వండుకుందాంలే అన్నట్టు. ఇంక ఇక్కడ ఇదైతే పెట్టేసుకొని క్యాబేజీ అయితే తీసుకొచ్చారు కదా, వన్ ఫుల్ క్యాబేజీ పెద్దగా ఉంది ఇది. సో ఎక్కువైపోద్ది కాబట్టి హాఫ్ క్యాబేజీ వండుకుందాం అనుకుంటున్నా. పిండి లాస్ట్కి వచ్చినప్పుడు మాత్రం నీట్గా తుడుచుకొని వేసుకుంటాం కదా, ఇది సరిపోయిద్ది ఇంకా ఈ రోజుకి బ్రేక్ఫాస్ట్కి అయితే. సో నేను రేపు తిరుమల అయితే వెళ్దాం అనుకుంటున్నాను. నాకు నేను ఎప్పుడో అనుకున్నాను అనమాట వెళ్ళాలి, హుండీలో డబ్బులు వేయాలి అని చెప్పేసి. ఇంకా వెళ్తున్నాను కానీ అంటే లాస్ట్ టైం మేము ఎప్పుడు వెళ్ళాము, అత్తయ్య వాళ్ళతో వెళ్ళినట్టున్నాం. మా అత్తయ్య వాళ్ళతోనే వెళ్ళా, అప్పుడు కొండెక్కాం కదా త్రీ మంత్స్ బ్యాక్ అనమాట. అప్పుడు వెళ్ళాం కానీ ఇంక అప్పుడు అసలు నాకు కుదరలేదు. అంటే అప్పుడు నాకు శాలరీ ఫస్ట్ శాలరీ పడింది కానీ అప్పటికి పడిందా గుర్తులేదు, పడిందో పడలేదో గుర్తులేదు, ఇంకా వెళ్ళలేదు. పైగా అవికి ఫస్ట్ శాలరీతో అవికి మా అత్తయ్య మా అమ్మకి బట్టలు తీసుకున్నాను, అవికి రింగ్ తీసుకున్నాను కదా. అంటే మొత్తం నా డబ్బులే కాదులే, కొంచెం మా వాళ్ళే కూడా పడ్డాయి. సో ఇంకా అందుకని ఇవ్వాలి, దేవుడికి ఇవ్వాలి, హుండీలో వెయ్యాలి అని చెప్పి అయితే అనుకుంటున్నా. ఇంకా మా వారిని అడిగాను వీకెండ్కి వెళ్దామా అని చెప్పి, సరే వెళ్దాము అని అన్నారు. మేము ఎస్ఎస్సి టోకెన్స్ అయితే వేయించుకోవాలి. సో ఇవన్నీ పనులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు లేచేసరికి గబగబా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకుంటే కొంచెం టైం అనేది ఉండిద్ది. సో ఇక్కడ క్యాబేజీ కూర సింపుల్గానే వండేస్తాను నేను, నా వంటలు తెలుసు కదా, ఓ హెవీగా ఆయిల్ వేసేసి మసాలాలు వేసేసి కారాలు వేసేసి అట్లేమి ఉండవు, సింపుల్ సింపుల్గా వండేసుకుంటా. ఇంకా అంతలోపు దానిమ్మ పప్పులు కూడా ఒలిచేస్తున్నా. సార్ చెప్పాను కదా, తర్వాత అయితే అసలు ఒలుచుకోవడానికి టైం ఉండదు, ఏదో ఒక మెసేజ్లు వస్తూ ఉంటాయి, ఏయో ఒక వీడియోస్ పోస్ట్ చేయడము, ఎవరో ఒకరితో ఫోన్స్ మాట్లాడడం, లేదంటే అవి ఒక్కొక్కసారి చాలా క్రాంకీగా ఉంటాడు, అప్పుడు అవినే చూసుకోవాల్సి వచ్చిద్ది. నేను అందుకని మార్నింగ్ ఇట్లా ఒలిచి పెట్టుకున్నా. ఇంకా దానిమ్మ పప్పులు అంటే తెలిసిందే కదా, ఒలిచి పెట్టలేదంటే కష్టమైపోయిద్ది తర్వాత, ఇంకా విసుగ్గా ఉండిద్ది ఒలవడానికి. సో అందుకని పనులు చేసుకున్న ఒక పక్కన కూర అయిపోయింది, ఇడ్లీలకి పెట్టేశాను. ఇంక ఇవి కూడా ఒలిచేసి పక్కన పెట్టేసి ఇంకా స్వీట్ పొటాటోస్ కూడా నీట్గా వాష్ చేసేసి అవి కూడా కట్ చేసేసి పెట్టాలి. ఇంకా వీళ్ళు మాత్రం నిద్ర లెగలేదు. కానీ ఈరోజైతే అసలు నేను ఎన్ని సౌండ్స్ చేస్తూనే ఉన్నానో, వాళ్ళు ఎక్కడ లెగుస్తారో అనుకున్నా కానీ పాపం నిద్ర లెగలేదులే. ఈ మంచం కూడా నిన్న బట్టలు మడతేయడానికి కుదరలేదు నాకు, మంచం అంతా చిందరవందరగా ఉంది. చిందరవందరగా మంచం ఉంటే నాకైతే భలే చిరాగ్గా ఉండిద్ది అసలు. నీట్గా ఉండాలి ఏదైనా కానీ, ఏంటో ఈ మధ్య కొంచెం నీట్గా ఉండట్లేదేమో అనిపించిద్ది నాకే. ట్రై చేస్తున్నా మ్యాక్సిమం నీట్గా పెట్టడానికి, ఇంకా నిద్ర సరిపోవట్లేదు. ఎర్లీ మార్నింగ్ లేచిన ఇంకా తర్వాత అవి ఒక్కొక్కసారి ఆడుకుంటాడు, ఒక్కోసారి క్రాంకీ చేస్తాడు, అప్పుడు అవినే పట్టుకోవాలి. ఇంకా తెలిసిందే కదా పిల్లలతోని, ఇంక అందుకని. సో ఇంక ఇప్పుడు ఎలాగో నాకు చాలా టైం ఉందని చెప్పి గబగబా బట్టలు కూడా ఫోల్డ్ చేసేసి ఈ దుప్పటి కూడా దులిపేసి అయితే వేసేద్దాం అనుకుంటున్నా. ఇంకా వంటగది అయితే ఒక పది సార్లు సర్దాల్సి వస్తుంది. అసలు కౌంటర్ టాప్ అంతా ఏం లేకుండా ప్రశాంతంగా ఉంటే బాగుండిద్ది కదా. ఈ జశ్వంత్ వాళ్ళ బొమ్మలన్నీ మా ఇంట్లోనే ఉంటాయి, అవి గారు వెళ్ళి తీసుకొచ్చేస్తారు. వాళ్ళు కూడా అడగరు మా బొమ్మలు మాకు ఇవ్వండి అని చెప్పి, ఆ పిల్లలు కూడా హవికే వదిలేస్తారు. అదే హవి అయితే ఊరుకోడు అసలు.
అట్లా ఉండిద్ది. సో ఈ బెడ్షీట్ అయితే వేసేసుకున్నా. ఇది మేము లాస్ట్ ఇయర్ డీమార్ట్లో తీసుకున్నాం కదా, ఇదైతే వేసిన తర్వాత భలే కూర్చుంటే భలే సాఫ్ట్గా హాయిగా ఉంది అసలు, మెత్తగా ఉంది, భలే ఉంది. ఇలా మెత్తగా ఉండే దుప్పట్లు బాగుంటాయి కదా. సో మొత్తానికి ఇలా అయితే పెట్టేసుకున్నా. ఎఫర్మేషన్ పిల్లో చూసారు కదా, అదైతే అలాగే పెట్టుకున్నా, రోజు చూస్తూ ఉంటా. ఇక మా కిచెన్ కౌంటర్ టాప్ పరిస్థితి అయితే ఇంత దారుణంగా తయారైపోయిద్ది రోజుకి. అంటే మా ఇంట్లోనే కాదులే, ఎవరిల్లైనా అంతే. సో మ్యాక్సిమం నీట్గా పెట్టుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాను, సో that మనకు ఒక పాజిటివ్ వైబ్ అనేది వస్తుంది. మొన్న ఒకళ్ళు I mean మొన్న శోభా ఆంటీ అడిగారు, మనీ ప్లాంట్ ఏంటి అలా అయిపోయిందని చెప్పి. ఏమో తెలీదు అసలు, అది అసలు ఎదగట్లేదు, మరి ఎందుకో తెలీదు. నేనైతే చాలా బాగా ఎదిగిద్ది అనుకున్నా. అంటే మధ్యలో మేము ఊర్లు వెళ్తూ ఉన్నాం కదా, అప్పుడు అంత కేర్ చేయలేదు కదా, దానివల్ల అనుకుంటా. సో ఇంకా వాటర్ అయితే చేంజ్ చేస్తున్నాను, కానీ నాకైతే తెలిసి ఇంక ఇది బతకదు. ఎందుకంటే ఆ కింద మనకి వేరు ఉంటుంది కదా, వేరు కూడా కొంచెం కుళ్ళిపోయినట్టు అయిపోయింది. ఏమో చిన్న ఆశ బతికిద్దేమో అని చెప్పి ఇప్పుడు బాగా వచ్చింది, కానీ మధ్యలో మేము ఊరెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా అది పాడైపోయింది. సరే పోనీ మళ్ళీ ఇంకోటి పెట్టుకుందాం, ఇంకేం చేస్తాం. ఇంక ఇక్కడైతే అన్నీ రెడీ చేసాం. ఇంకా అంట్లు కొన్ని ఉన్నాయి, అవి కూడా అవి కూడా తోమట్లేదు, తోముదాం అనుకున్నాను కానీ అప్పటికే సౌండ్లు వస్తున్నాయి. ఇక దువ్వెనలు అయితే వాష్ చేసి చాలా రోజులైంది. సో దువ్వెనలు మీరు వీక్లీ వన్స్ క్లీన్ చేస్తారా, మంత్లీ వన్స్ క్లీన్ చేస్తారా, ఎవ్రీడే క్లీన్ చేస్తారా చెప్పడం మర్చిపోద్దు. నేను ఎలా అంటే హెడ్ బాత్కి ఒక దువ్వెన, ఆయిల్ పెట్టుకున్నప్పుడు ఒక దువ్వెన అని సపరేట్గా పెట్టుకుంటా. దానివల్ల ఎక్కువసార్లు ఏం వాష్ చేయను. ఇప్పుడు మాత్రం చాలా డేస్ అయిపోయింది అసలు. అసలు ఈ పేలు దువ్వెనకైతే ఎంత దుమ్ముందో బాబోయ్. ఇక నీట్గా రుద్దేసుకుంటున్నా. రుద్దేసుకొని పెట్టుకున్నామంటే బాగుండిద్ది కదా, ఓ మురికితోటి అదంతా మళ్ళీ మన తలలో తలలోకే వెళ్ళిద్ది, అంత మంచిది కాదు. పైగా చాలా టైం కూడా ఉంది, టైం ఉన్నప్పుడు పనులు చేసుకోవాలనిపించిద్ది. ఇక ఫోన్ పట్టుకొని కూర్చుంటే అవ్వదు. ఇంక అప్పుడప్పుడే లైట్గా ఎండ వస్తుంది, కాసేపు ఎండలో ఆరబెడదామని చెప్పి దువ్వెనలు అయితే ఇక్కడ పెట్టేశాను. సో స్వీట్ పొటాటోస్ కూడా వాష్ చేసేసుకుంటున్నా. సో ఇప్పుడు నేను ఇడ్లీ స్టీమర్లోనే పెట్టుకుంటున్నాను కాబట్టి చిన్న చిన్న పీసెస్ కట్ చేసి పెట్టుకున్నాము అంటే తొందరగా కుక్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది కదా, అందుకని. ఇంక దీనిలో నేను ఉప్పు కూడా వేయట్లే, కానీ టేస్ట్ చాలా బాగుంటున్నాయి. సో ఇట్లయితే కట్ చేసుకున్న సైడ్స్ అన్నీ తీసేసి నీట్గా వాష్ చేసేసి ఇప్పుడు ఇడ్లీ పాత్రలో అయితే పెట్టేసేసి మూత పెట్టేసేయాలి. సో ఇప్పుడు అవన్నీ తీసి పెట్టడానికి అంటులు స్టాండ్లో ఉందన్నమాట స్టీమర్ది. సో అందుకే మళ్ళీ అవి వాళ్ళు లెగుస్తారని తీయకుండా అలా మూత పెట్టేసి పక్కన పెట్టేసా. ఇంతలోపు క్యాబేజీ కూర కూడా రెడీ అయిపోయింది. సో టేస్ట్ అయితే బాగానే వచ్చింది. ఇంకా అలా అయిపోయేసరికి అవి నిద్ర లేచాడు.
అవి గుద్దకే దెబ్బ తగిలిద్ది. దా ఇంటికి వద్దులే నానా. అటు వెళ్ళవాక మెట్ల వైపు. పదటు పద.
లెగవడమే స్వింగ్ కారు పట్టుకున్నాడు. ఇంకా లేసాడు కదా అని చెప్పేసి ఇంకా అవన్నీ చేంజ్ చేసేసా. స్టీమర్ది తీసి అది పెట్టేసి తర్వాత ఇడ్లీలు కూడా పెట్టేస్తున్నా. సో ఒకసారి మనకి టైం కూడా సేవ్ అయిద్ది, చాలా ఎనర్జీ మిగిలిద్ది. I mean energy కాదు, స్టవ్ కూడా మిగిలిద్ది, గ్యాస్ మిగిలిద్ది. కుకింగ్ కూడా చాలా బాగా అవుతుంది. నాకైతే బాగా నచ్చింది స్టీమర్ని ఇప్పుడే యూజ్ చేయడం అసలు. సో ఇడ్లీలు అయితే పెట్టేసా, నీళ్ళు కూడా పెట్టేసా ఒక పక్కన. ఈయన గారు బ్రష్ కూడా స్టైల్గా చేస్తున్నాడు. ఇంకా రెడీ అయ్యాడు ఈరోజు. హవికి అయితే బారసాల డ్రెస్ వేసా. నన్ను ఎలా గుద్దుతున్నాడో చూడండి, అల్లరి అల్లరి.
పెట్టేస్తా.
నేను వచ్చేసి ఇది హవి బారసాలకి కుట్టించుకున్నాను అనమాట. అప్పుడు అమ్మ వాళ్ళు తీసుకొచ్చారు ఈ శారీ చీరాల్లో నుంచి. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా నేను విజయవాడలో చేయించుకున్నాను, చాలా ఇష్టంగా చేయించుకున్నా. అండ్ ఈ జ్యువెలరీ కూడా నేను నిన్న చెప్పాను కదా ప్రమోషన్కి వచ్చినాయి అని చెప్పి, ఆ జ్యువెలరీ కూడా వేసుకున్నా. చాలా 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 బాగుంది జ్యువెలరీ మాత్రం. నక్షి మోడలు నేను ఒక ఫోర్ ఇయర్స్ బ్యాకే చాలా కాస్ట్ పెట్టి నార్మల్ జ్యువెలరీ తీసుకున్నా, దానికంటే ఇవి చాలా తక్కువ ప్రైస్కే వస్తున్నాయి. ఇంక ఇంత చక్కగా రెడీ అయ్యాం కాబట్టి ఖచ్చితంగా మనం గుడికి వెళ్ళాలి అని చెప్పేసి హనుమాన్ గుడికి అయితే వెళ్ళాం. శ్రీరాముల గుడి ఉంటే అక్కడికైతే వెళ్ళాము. హవికి ఇంకా ఈ డ్రెస్సు పట్టదు, అసలు ఎంత చిన్నగా ఉండేవాడు. నా ప్రొఫైల్ ఇదే ఉంటుంది యూట్యూబ్లో, మీరు చూడండి. చాలా చాలా అనుకున్నా నేను తెచ్చి కూడా టూ త్రీ మంత్స్ అవుతుంది ఈ డ్రెస్సు, ఈ శారీ ఇవన్నీ రీక్రియేట్ చేద్దామని. ఈరోజు కుదిరింది.
ఏంటిది ఇది?
నీకో సర్ప్రైజ్.
సర్ప్రైజా? వావ్,
<laughs>
ఓపెన్ చేద్దామా? ఎవరిది? అమ్మా, నానా, హవి బాబు
అమ్మ నాన్న లేరు,
ఇక్కడున్నారు.
బాబు లేరు.
చాలా బాగుంది కదా.
రేతి
ఇది బ్లడ్ గ్రూప్
రెడ్డి
రెడ్ కలర్ ఇష్టం కదా నీకు.
కవర్ ఉంచు అట్లా తీమక.
రేతి
చాలా బాగుందండి, చాలా thanks అండి. ఎక్కడ చేయించారు ఇది? చాలా బాగుందండి సర్ప్రైజ్.
ఇది బాబు, ఇది నాన్న.
అసలు నాకు హవి పుట్టినప్పటి నుంచి ఇలా చేయించుకోవాలని ఆశ, కానీ ఎక్కడ చేస్తారో తెలియలేదు. ఇది ఎక్కడి నుండి తీసుకున్నావు నువ్వు?
నువ్వు చేయి పెట్టిన దగ్గరే ఉంది చూడు అక్కడ.
జిఆర్ క్రియేషన్సా?
ఎస్
ఇన్స్టాగ్రామ్ పేజ్ నుండి తీసుకున్నావా?
ఎస్.
వావ్, చాలా బాగుంది డీటెయిలింగ్గా.
మన పిల్లల పిల్లోడు పుట్టినప్పుడు డీటెయిల్స్ అన్నీ వేయించుకొని ఇట్లా ఒక ఫ్రేమ్ పెట్టుకుంటే వాళ్ళు పెద్ద అయినప్పుడు చూసుకోవడానికి మెమొరబుల్గా ఉండిద్ది. నాకు ఇది భలే కోరిక. ఇది మా శ్రీమంతం అప్పుడు ఫోటో. ఈ ఫోటో నాకు చాలా ఇష్టం. ఇది అవి పుట్టిన కొన్ని డేస్, ఒక వన్ వీక్ లోపు ఫోటో ఇది.
Three days, third day.
three డేసా Third డేనా? ఎంత క్యూట్ ఉన్నాడు హవి అసలు.
అమ్మ భోజనాలు.
చాలా బాగుందండి, చాలా చాలా thanks.
అమ్మ అమ్మ
వాళ్ళ పేజ్ని ట్యాగ్ చేస్తాను, కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా ఇస్తాను. మీకు కూడా కావాలి అంటే ఒకసారి చెక్ చేయండి.
అమ్మ అమ్మ.
హవికి పుట్టినప్పటి నుంచి నేను ఇట్లాంటి ఫ్రేమ్ చేయించుకోవాలి అనుకుంటున్నా. సో అనుకోకుండా ఈ ఫ్రేమ్ అయితే మాకు కుదిరింది ఇంకా. సో చూశాను వాళ్ళ పేజ్, వాళ్ళని కాంటాక్ట్ అయ్యాను, వాళ్ళైతే మంచిగా చేసి పంపించారు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. సర్ప్రైజ్ల మీద సర్ప్రైజ్లు. దాని తర్వాత ఫోటో మ్యాగ్నెట్స్ కూడా చేయించాము. బట్ మా ఫ్రిడ్జ్కి స్టిక్ అవ్వట్లేదు, అదొక బాధ అనమాట. ఇంకా విజయవాడ వెళ్ళినప్పుడు చూపించాలి ఎన్ని రకాల ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ చేసామో. హవి బర్త్డే డీటెయిల్స్ అనమాట, డేటు, మంత్, వెయిట్, ఎక్కడ పుట్టాడు, రాసి ఏంటి, ఎన్నింటికి పుట్టాడు అని. అదే వచ్చేసి నా శ్రీమంతం పిక్. ఇవన్నీ మ్యాగ్నెట్స్ సింగిల్ సింగిల్గా మా అమ్మ, నాన్న, మా అత్తయ్య, మామయ్య మేమందరం కలిసి చేయించుకున్నాం. దాని తర్వాత ఫుడ్ తినేసి ఎస్ఎస్డి టోకెన్స్కి అయితే వెళ్తున్నాం. అప్పటికే టూ ఓ క్లాక్ అయ్యింది. సో మామూలుగా మేము ఎప్పుడు నైట్ వెళ్తాం కదా, ఈ రోజే ఫస్ట్ టైం మధ్యాహ్నం వెళ్తున్నాం. అసలు ఎలా ఉండిద్దో ఏంటో చూద్దాము అని చెప్పేసి. సో మొత్తానికి మా బారసాల లుక్ ఎలా అనిపించింది, షార్ట్ చూసారా లేదో చెప్పడం మాత్రం మర్చిపోద్దు. అప్పుడే టూ ఇయర్స్ అయిందంటే నాకే నమ్మబుద్ధి అవ్వట్లేదు. పిల్లలు ఊరికే ఎదిగిపోతారు కదా. అసలు ఇక్కడికి వచ్చి చూస్తే జనాలు అసలు ఎంత రద్దీ ఉందో, అసలు దొరికిద్దా టికెట్ అని నా డౌటే. చూద్దాము ఇక్కడ బయట ఎలా ఉందిలే, లాన్ ఎలా ఉండిద్దో క్యూ లైన్ అని చెప్పి. మేము ఎప్పుడు నైట్ వచ్చినా సరే అసలు క్యూవే ఉండదు, ఫాస్ట్గా వెళ్ళి తెచ్చేసుకుంటాము ఊరికే నడుచుకుంటూ వెళ్ళి, అసలు వెయిటింగ్ కూడా ఉండదు. కానీ ఇప్పుడు మాత్రం చాలామంది ఉన్నారు. మీరు తిరుమల వచ్చినప్పుడు ఎస్ఎస్డి టోకెన్స్ వేయించుకుంటారా, త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ వేయించుకుంటారా, ఫ్రీ దర్శనానికి వెళ్తారో చెప్పడం మర్చిపోద్దు. హైలైట్ ఏంట్రా అంటే అసలు అక్కడ జనాలు అసలు ఫుల్ ఉన్నారు. అసలు క్యూ లైన్ ఎక్కడి నుండో స్టార్ట్ అయింది. అబ్బో ఇదేదో అయ్యేదిలా లేదు, మళ్ళీ నేను ఆఫీస్కి వెళ్ళాలి, నైట్ వేయించుకుందాంలే అని చెప్పి రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాం. దాని తర్వాత మా ఆయన మమ్మల్ని కొంత దూరం వదిలిపెట్టేసి ర్యాపిడో అయితే బుక్ చేసుకొని వెళ్ళిపోమని చెప్పారు. సరే అని చెప్పేసి ఇంకా ర్యాపిడో అయితే బుక్ చేసేసుకొని వెళ్తున్నాం. కానీ మళ్ళీ ఎందుకు ఇది వచ్చిందో నాకు తెలీదు. చాలాసేపు ట్రై చేసాం. ఆ క్యూలో నుంచి ఉంటే కనుక రెండు గంటలు మూడు గంటలు అయినా ఈజీగా పట్టిద్ది. నైట్ వచ్చి ప్రశాంతంగా వేయించుకుందాం అనుకుని, కానీ నైట్ ఏంటంటే రేపు టికెట్లు ఎవరు ఎల్లుండి టికెట్లు ఇస్తారని నా డౌటు. ఇదిగోండి క్యూ లైన్ చూపిస్తున్నా చూడండి మేము రిటర్న్ వచ్చేటప్పుడు. సో మా ఆయన అయితే మమ్మల్ని ఇంకా ర్యాపిడో బుక్ చేసేసుకుని మేమైతే వెళ్ళిపోతున్నాం. అప్పటికే చాలా లేట్ అయింది కదా, మళ్ళీ ఇంకా లేట్ అయితే బాగుండదు. ఎలాగో రేపు వీకెండే కాబట్టి టూ డేస్ ఎలాగో హాలిడేస్ ఉంటాయి. ఇక వాళ్ళ నాన్న వెళ్ళిపోతున్నాడు అని ఒకటి ఏడుపు, నాన్న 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 అని చెప్పి చూస్తూనే ఉన్నాడు. వాళ్ళ నాన్న కూడా అంటే ఒక సిగ్నల్ ఉంటుంది అక్కడ వరకు అయితే వస్తున్నారు. దాని తర్వాత ఇంకా కనిపించరు. ఇక ఇంకా వచ్చి రాగానే నాకైతే ఫుల్ నీరసంగా అనిపించి నిద్రపోయాను కాసేపు. నిద్రపోయి లేచాను. లేచి ఇంకా అవి పడుకుని ఉన్నాడు. మా ఇల్లు అయితే చిందరవందర గందరగోళంగా ఉంది. అండ్ మీషో నుంచి నేను స్ట్రెచబుల్ బ్లౌజ్ అయితే ఒకటి తీసుకున్నా, అది కూడా నేను షార్ట్ పెడతా. సో ఇల్లంతా క్లీన్ చేసుకొని పూజ చేసుకొని హవికి ఫుడ్ పెట్టేసుకొని మళ్ళీ మా వారు కాల్ చేశారు, టోకెన్స్ దగ్గరికి అయితే వచ్చేసేయండి ఈ టైంలో ఫ్రీ ఉంటుంది కదా అని చెప్పి.
సో నేనైతే ర్యాపిడో బుక్ చేసుకొని వెళ్ళిపోతున్నాను. ఇంకా ఆయన అటు నుంచి వస్తానని చెప్పారు. మళ్ళీ ఇక్కడికి వచ్చి మమ్మల్ని తీసుకెళ్ళి మళ్ళీ వచ్చి చాలా టైం పట్టేసిద్ది కదా, అందుకని ర్యాపిడో బుక్ చేసుకోమన్నారు. ఇక ఎక్కిన దగ్గర నుంచి ఆ లైటింగ్స్ అవి ఇవి అరుస్తూనే ఉన్నాడు అవి క్యూట్ క్యూట్గా. సో ఇక్కడికి వచ్చేసరికి చూడండి మార్నింగ్ ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో, అస్సలు రద్దీ లేదు. మేమే ముందెళ్ళిపోయాం, మా ఆయన ఇంకా రాలేదు. నేను హవికి వాటర్ బాటిల్ను కొంచెము సీడ్స్ అవి తీసుకొని వెళ్ళాను. సో ఇక్కడికి మేము వెళ్ళేసరికి రేపటికే టికెట్స్ ఉన్నాయి, కాకపోతే రేపు నైట్కి ఉన్నాయి. అండ్ టికెట్స్ వచ్చేసి ఫైవ్ నైంటీ టూ మాత్రమే ఉన్నాయి, ఎక్కువ రష్ లేదు. అంటే విష్ణు నివాసంలో ఉంటారు, శ్రీనివాసంలో కొంచెం తక్కువే ఉంటారు. ఇక మా వారు ఇంకా రాలేదు, మేము వెళ్ళి అప్పటికే ఒక టెన్ మినిట్స్ పైనే అవుతుంది. హవీక చూడండి ఆటలే ఆటలు, ఆటలే ఆటలు. ఇవి గుర్తున్నాయి కదా, బేబీ బంప్ ఇండియా నుంచి, స్మార్ట్ బంప్స్ ఇండియా నుంచి తీసుకున్నాను క్లాత్ డైపర్స్ అని చెప్పి. నేను రోజు ఇవే యూజ్ చేస్తున్నా, నేను ప్రమోషన్కే చెప్పలేదు. సో ఫైనల్గా మా ఆయన వచ్చారు, టోకెన్స్ వేయించేసుకున్నాము. మేము గంట సేపు వెయిట్ చేస్తే మా ఆయన వచ్చాడని చెప్పి ఇక్కడైతే ఫన్ చేస్తున్నా. సో ఇంకా దాని తర్వాత రిటర్న్ అయితే వచ్చేసాం. ఇంటికి వచ్చేసి ఫుడ్ తినేసాం. ఫుడ్ తినేసి కిచెన్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. సో ప్రశాంతంగా ఉంది. ఇంకా పడుకునేసరికి ఎప్పుడైతే తెలీదు. రేపు మార్నింగ్ మళ్ళీ త్రీ థర్టీకి నిద్ర లెగవాలి. హబీ మాత్రం లెవెన్ వరకు ఆడుతూనే ఉన్నాడు. మొత్తానికి ఈ రోజంతా ఇలా జరిగింది. మీకు ఎలా అనిపించింది? డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరికైనా కావాలంటే చెక్అవుట్ చేయండి. సో ఇదనమాట వీడియో. I hope నచ్చింది అనుకున్నా. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.